అధ్యాయం ఒకటి, మార్కు సువార్త రెండు ఒకటి.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరల కపెర్నహూమునకు వచ్చెను.
కొన్ని దినములైన పిమ్మట చాలండి. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఎక్కడుంది గృహము? ఎక్కడుందండి గృహము? కపెర్నహూములో ఉంది. రైట్. ఈ గృహము కపెర్నహూములో ఉంది. కపెర్నహూము గురించి మనం కొంత చరిత్ర చూస్తే, ఈ కొంత చరిత్ర మధ్య ధ్యానం చేస్తూ వచ్చాం. అసలు కపెర్నహూము అంటే అసలు ఎక్కడ ఎక్కడుంది, ఈ కపెర్నహూము గురించి చరిత్ర ఏంటి, ఏం చెబుతుందని కొన్ని ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు కపెర్నహూము అనే పదం బైబిల్లో మన కొత్త నిబంధనలోని మనకు ప్రాముఖ్యం కనబడుతుంది. ఈ కపెర్నహూము అనే పదము బైబిల్లో పదహారు పర్యాయములు మనకు కనబడుతుంది. సిక్స్టీన్ టైమ్స్ మనకు కపెర్నహూము అనే మాట బైబిల్లో మనకు కొత్త నిబంధనలు కనబడుతుంది. కపెర్నహూము అంటే ఆ పేరుకు అర్థం ఏంటండి? కపెర్నహూము ఇది వెరీ రేరుగా మనకు సాధ వినము. అయితే ఈ కపెర్నహూము అనే పేరుకు అర్థం ఏంటంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి సౌఖ్యము, రెండోది ఓదార్పు. కపెర్నహూము అంటే అర్థం ఏంటంటే ఒకటి సౌఖ్యము, రెండోది ఓదార్పు. అంటే సౌఖ్యంగా ఉండాలంటారు కదా, కొన్ని సౌఖ్యంగా ఉన్నాయి, బాగున్నాయి, సౌఖ్యంగా ఉన్నాయి. సౌఖ్యముగా ఓదార్పుతో కూడిన కపెర్నహూము. ఇప్పుడు ఈ కపెర్నహూము చరిత్ర మనం కొంత చూస్తే, ఈ కపెర్నహూము గురించి పరిశుద్ధ గ్రంథములో రాయబడినట్లుగా ఈ కపెర్నహూము అనేది గలిలయ సముద్రానికి వాయువ దిశలో ఉంది. వాయువ దిశ, దిక్కులు ఉన్నాయి కదండి, వాయువ దిక్కు గలిలయ సముద్రానికి దగ్గర ప్రాంతంలో ఉంది కపెర్నహూము. ఈ కపెర్నహూములోంచి మరి గమనించినప్పుడు యేసు ప్రభు శిష్యులు కూడా కొంతమంది వచ్చినారు. వారిలో మనం చూస్తాం ఈ కపెర్నహూములో కొన్ని సంఘటనలు రాయబడ్డాయి. ఏంటి ఆ సంఘటనలు అంటే, కపెర్నహూములో శతాధిపతి యొక్క ఉంటాడు, శతాధిపతి ఉంటాడు. అక్కడ పటాలం ఉంది, మిలిటరీ ఆర్మీ. మనం చూస్తాం కదా మంగళగిరిలో సిక్స్త్ బెటాలియన్, బెటాలియన్ ఇది బెటాలియన్ ఆర్మీ పటాలం అన్నమాట. అలాగనే కపెర్నహూములో కూడా ఒక బెటాలియన్ ఉంటుంది, ఆ దేశానికి సంబంధించిన సైన్యం ఉంటుంది, మిలిటరీ ఆర్మీ కపెర్నహూములో ఉంటుంది. శతాధిపతి ఆయన వంద మంది సైనిక అధిపతి, ఆయన దాసుడు కపెర్నహూములోనే మనకు చూస్తాం. బైబిల్లో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో, లూకా సువార్త ఏడో అధ్యాయంలో ఎన్ని ఉన్నాయి. ఎన్ని చూస్తే మనకు టైం ఎక్కువైంది, అందుకోసం అవన్నీ కొంత వివరణ దాంట్లో బైబిల్లో లూకా సువార్త ఏడో అధ్యాయంలో ఈ భాగాలు రాయబడ్డాయి. అంటే కపెర్నహూములో ఒక మిలిటరీ ఆర్మీ ఉంది, శతాధిపతి ఉన్నాడు. శతాధిపతి దాసుడు బాగుపడినప్పుడు యేసు ప్రభువుని ఆశ్చర్యపరిచే విశ్వాసం ఆ వ్యక్తిలో మనకు కనబడతారు. ఈ కపెర్నహూములో మనం చూస్తే మార్కు సువార్త రెండో అధ్యాయంలో మనం చూస్తున్నాం కదండి, పక్షవాయువు గల వ్యక్తి బాగుపడ్డ వ్యక్తి కూడా ఈ కపెర్నహూము సంబంధించిన వాడే. ఆ తర్వాత చూస్తే ఈ కపెర్నహూములోనే పేతురు గారి ఇల్లు ఉంది, పేతురు గారి ఇల్లు ఉంది, పేతురు అత్త కార్యం పొందింది మార్క్స్ రెండో అధ్యాయంలో. ఈ కపెర్నహూములోనే అపవిత్ర ఆత్మ దెయ్యం పట్టిన వారు బాగుపరచబడ్డారు. ఈ కపెర్నహూములోనే ఒకటో అధ్యాయం చివరి వచనాల్లో చూస్తే అక్కడ అనేక రోగులు, అనేక రోగులు అంట, అంటే కొద్ది మంది కాదు, చాలా మంది అనేక రోగములు గల వారు స్వస్థత పొందారు. ఎక్కడ? కపెర్నహూములోనే. అలాగే మనం చూస్తే ఈ కపెర్నహూము ఎలాంటిదంటే అక్కడ పేతురత స్వస్థత పొందాడు. కపెర్నహూములోనే యోహాను సువార్త నాలుగు నలభై ఆరులో ప్రధాని, ఒక ప్రధాని ఉన్నాడు. ఆ ప్రధాని కుమారుడు కూడా బాగు చేయబడ్డాడు కపెర్నహూములోనే. ఈ రీతిగా మనం చూస్తే యేసుక్రీస్తు వారు మరి ఆయన కపెర్నహూములో కొంతకాలం నివసించాడండి. అక్కడ మనం చూస్తే ఏంటంటే పుట్టింది యేసుప్రభు వారు ఎక్కడంటే ఆయన బెత్లెహేములో పుట్టాడు. పెరిగింది ఎక్కడ పెరిగాడంటే మత్తయి సువార్తలు మనం చూస్తాం రెండవ అధ్యాయం, నజరేతులో పెరిగాడు. నజరేత్ అని పెరిగాడు. నజరేతులో ఏం చేస్తారంటే కొంతకాలం తర్వాత ఆయన ఏం చేస్తారంటే తునీకరించినారు నజరేతు వారు. అప్పుడు తునీకరించినప్పుడు యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళి నివసించారంటే ఆయన కపెర్నహూములోకి వెళ్ళి కొంతకాలం నివాసం చేశాడు. కపెర్నహూములోకి వెళ్ళి కొంతకాలం నివసించినట్లు బైబిల్ చరిత్ర చెబుతా ఉంది. కపెర్నహూములో యేసు ప్రభు నివసించినాడు. ఆయన బెత్లెహేములో పుట్టాడు, పెరిగింది నజరేతు, కపెర్నహూములో నివసించాడు. దానికి మన లేఖనం ఆధారం చూస్తే ఈ కపెర్నహూము గురించి చూద్దాం. చూడండి, కపెర్నహూము ఆయన పట్టణముగా పిలువబడింది. తన పట్టణం, యేసుక్రీస్తు ప్రభు పట్టణం అంట. చూద్దాం, మాట చూడండి, చాలా చక్కగా ఉంటది. రండి, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం చదవండి. మత్తయి సువార్త తొమ్మిది ఒకటి.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా.
తరువాత దోణి ఎక్కి దాటి, అక్కడ గమనించండి, తన పట్టణములోనికి, తన పట్టణం అంట. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్న వారిని అడిగితే మీరు ఏమని చెప్తారంటే మా పట్టణం విజయవాడ అండి అంటారు కదండి. విజయవాడలో ఉన్నారు కాబట్టి విజయవాడ పట్టణం, మా పట్టణం విజయవాడ అంటారు. మమ్మల్ని ఎవరు అడిగితే మేము ఉండే గ్రామం ఆత్మకూరు అండి అంటాం. అంటే మేమున్నది ఆత్మకూరు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఆయన ఉన్న పట్టణం ఏంటంటే కపెర్నహూము పట్టణం, తన పట్టణం, యేసుక్రీస్తు వారి పట్టణం అది. యేసు ప్రభు వారికి ఒక పట్టణంగా ఉంది అంటే ఆ పట్టణంలో కొంతకాలం ఉండదు. దానికి కారణం ఏంటంటే నజరేతు వారు కొంతకాలం తర్వాత ఆయన తిరస్కరించిన కారణం చేత ఆయన ఆ ప్రాంతంలోకి వెళ్ళి కొంతకాలం ఆయన నివాసం చేస్తూ నివసిస్తూ వచ్చారు. అందువల్ల మనం చూస్తాం, అలాగ నివసించడం బట్టే ఆ మాట మనం చూస్తాం. యోహాను సువార్తలో కూడా ఆ మాట ఉంటుందండి. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఆయన కపెర్నహూములోకి వెళ్ళాననే మాట ఉంటుంది. చూద్దాం రండి, యోహాను సువార్త రెండు పన్నెండు ఇక్కడ స్పష్టంగా ఉంది, క్లియర్గా ఉంది. యోహాను సువార్త రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, యోహాను రెండు పన్నెండు. అటు తర్వాత ఆయనను ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములుండి. రైట్, ఎక్కడండి? కపెర్నహూము పట్టణంలో. ఎవరెవరున్నారు ఆ పట్టణంలో? యేసు ప్రభు, ఆయన తల్లి అయిన మరియా, మదర్ మేరీ, ఆ తర్వాత శిష్యులు ఉన్నారు, అక్కడ ఉన్నారు. అప్పటికి ఆ టైంలో మనం చూస్తే ఇంకా ఆ, యోసేపు లేరు, యోసేపు లేడు, కానీ అక్కడ తల్లి మరియ శిష్యులు ఉన్నారు. ఇక్కడ కపెర్నహూములో వెళ్ళి కొన్ని దినములుండిరి. అందుకే ఆ పట్టణం ఏమైందంటే చివరికి యేసు ప్రభు తన పట్టణముగా పిలువబడతా వచ్చింది, ఆయన పట్టణముగా ఉంది. అయితే ఇక్కడ మనము ఈ కపెర్నహూము పట్టణము ఇలాగ పిలువబడుతా చారిత్రకంగా అనేకమైన కార్యాలు జరిగిన పట్టణమే ఈ కపెర్నహూము. అందుకే సందర్భంలో ప్రభు అంటాడు, కపెర్నహూమా, నీలో చేయబడిన కార్యాలు ఆ, తూరు సీదోను ప్రాంతంలో చేసినట్టు వారు ఇప్పటికే మారు మనసు పొంది ఉండేవారు అన్నాడు. అయితే కపెర్నహూములో దేవుడు ఎంతో ప్రేమించాడు, అక్కడ నివసించినాడు, ఎన్నో కార్యాలు చేశాడు కపెర్నహూము. కపెర్నహూము ఒక చరిత్ర కలిగిన పట్టణం, అది సిటీ. దాదాపు కొన్ని వందలాది మంది ఉంటారు. ఆ పట్టణం వాణిజ్యపరమైంది. అక్కడ బేస్తవారు కూడా అక్కడ ప్రముఖులు, బేస్తవారు చేపలు పట్టేవారు, గలిలయ సముద్రం కాబట్టి అక్కడ ఉంటారండి ఆ పట్టణం. అయితే ఇప్పుడు ఇలాంటి పట్టణంలో ఉన్న వారి విషయంలో గమనిస్తే ఈ పట్టణాన్ని గురించి ప్రభు ఏమంటాడంటే, కపెర్నహూమా, నీలో చేయబడిన అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు చేశాడు యేసు ప్రభు వారు కపెర్నహూములో. అయితే ఒకటి విచారకర విషయం ఏంటంటే కపెర్నహూములో పట్టణస్తులు ఏం కాలేదంటే వాళ్ళు మారు మనసు మాత్రం పొందలేదు. అందుకే ప్రభు అంటాడు, నీలో చేయబడిన అద్భుత కార్యాలు తూరు సీదోనులో చేస్తే సొదొమ గొమొర్రాలో చేసిన వాళ్ళైనా రక్షించబడేవారేమో అంటాడు. అంటే ఇక్కడ మనం చూస్తే ఈ ఎన్నో కార్యాలు చేస్తున్నప్పటికీ విచారకరం ఏంటంటే ఆ పట్టణము మార్పు చెందలేదు కపెర్నహూములో, అందుకే మారు మనసు పొందలేదు. ఎన్ని కార్యాలు చేసినాడు, ఎన్ని దినాలు అక్కడ నివసించాడు, అయినా ఆ పట్టణం మారు మనసు పొందలేదు. దేవుడు మనలో నివసిస్తూ మన మధ్యకు వచ్చి ప్రభు మనతో ఉన్నప్పుడు, దేవుడు అలాగున్నప్పుడు మనం మారు మనసు పొందనప్పుడు ప్రభువు కూడా ఇలాగనే స్పందిస్తాడు. ఎలాగంటే, అయ్యో నీ మధ్యకు నీ కార్యాలు చేస్తున్నాను, ఇంతగా కాపాడుచున్నాను, ఎన్నో మేలు చేస్తున్నాను, నీ కొరకు నా రక్తం ఇచ్చాను, ప్రాణం పెట్టాను, ఎంత చేసినాను, ఎన్ని అద్భుతాలు చేసినాను, అయితే నీవు ఇంకా మారు మనసు పొందలేదా, నువ్వు మార్పు చెందలేదా అంటాడు. ఇక్కడ మనం ఈ కపెర్నహూము పట్టణం గురించి చూస్తే చివరి ముగింపులో పట్టణం గురించి, ఈ కపెర్నహూము పట్టణం తర్వాత రానున్న దినాలు ఏమైందంటే కనుమరుగైపోయింది కపెర్నహూము పట్టణం. ఎందుకంటే నశించదు, మారు మనసు పొందకపోతే ఏమవుతుందండి, మనుషులు ఏమవుతారంట, నశిస్తారు. మారు మనసు పొందని నువ్వు నిశ్చయముగా నశిస్తావు అనగా ఆ కపెర్నహూము పట్టణం చివరికి కాలగర్భం కలిసిపోయి చరిత్ర లేకుండా నశించిపోయినది పట్టణం. ఈ యొక్క హెచ్చరిక మనకేం చూపిస్తుందంటే కపెర్నహూము ఎంతో గొప్ప పట్టణం, ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు చేయబడ్డాయి, దేవుడే అక్కడ నివసిస్తూ వచ్చినాడు, ఎన్నో మేలు చేసినాడు. ప్రియమైన వారు, ఇంకా రక్షణ పొందుకున్నట్లయితే ప్రభు ఏం చెప్తున్నాడంటే ఈ కపెర్నహూము చరిత్రలో కనుమరుగైపోయినట్టు, ఈ కపెర్నహూము నశించిపోయినట్టు రక్షణ పొందకపోతే, బైబిల్ గ్రంథం రావడం కానీ మారు మనసు పొందకపోతే నశించిపోతామని దేవుని వాక్యం చెప్తాం. అందుకే ప్రభు ప్రేమ గలవాడు. లూకా సువార్త పంతొమ్మిది పది, నశించిన దానిని ఆ, వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినాడు కదండి. నశించిన దాన్ని వెతకటానికి వచ్చినాడు.
రక్షించడానికి వచ్చినాడు. కాబట్టి ఈ దినాల్లో మనం ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని వెతుకుతున్నాడు. ఎందుకో తెలుసా? కపెర్నహూములాగా ఉండకుండా మనము రక్షణ పొందాలి అని మారు మనస్సు పొంది రక్షించబడాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అయితే ఇది ఒక హెచ్చరిక ఏంటంటే, కపెర్నహూము పట్టణం ఎట్లా నశించిపోయిందో ఒక రోజున ఈ లోకమంతా కూడా ఏం కాబోతుందండి? నశించిపోతా ఉంది. ఈ లోకము యుగము సమాప్తం కాబోతుంది. ఇప్పటికే మన శాస్త్రవేత్తలు చెబుతున్నారు, అన్ని జనులు చెబుతున్నారు, ఈ లోకమంతా నశించిపోతుంది కపెర్నహూము లాగానే. అయితే దేవుడు మనం ప్రేమించి తన కృపచేత మనం రక్షించబడి దేవుని వారంగా చేయబడాలని చూస్తున్నాం. ఇక్కడ కపెర్నహూములో ఉన్న ఇల్లు మార్కు సువార్త రెండవ అధ్యాయం ఒకటో వచనం. ఇప్పుడు ఎవరిది ఈ ఇల్లు? మార్కు సువార్త ఒకటో అధ్యాయం, మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అంతట వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. చాలు. ఇప్పుడు మనం ఇరవై తొమ్మిదిలోకి వస్తాం. వెంటనే వారు సమాజ మందిరం వెళ్ళి యాకోబుతోను యోహానుతోను సీమోను ఆంద్రే అనువారి ఇంట ప్రవేశించిరి. ఇప్పుడు మనం గమనిస్తే ఎవరిదండి ఇల్లు? మనం చదువుకున్న ఇల్లు ఇక్కడ సీమోను ఆంద్రేయ వారి ఇల్లు. అంటే సీమోను అంటే ఆయనకి మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి సీమోను, రెండు పేతురు, మూడు కేఫా. సీమోను అంటే ఆ ఎగిరి పడుతున్న ఇసుక లాంటి పరిస్థితి. దేవుడైతే అలాంటి ఇసుక లాంటి పరిస్థితి నుంచి రాయి బండగా మార్చాడు. అంటే ఇప్పుడు సీమోను పేతురు, ఈ పేతురు ఆంద్రేయ అంటే అన్నదమ్ములు వీరు, ఆంద్రేయ పేతురు ఆంద్రేయ అనువారింట ప్రవేశ. ఇప్పుడు పేతురు ఆంద్రేయ ఇల్లు ఎక్కడుందండి అంటే కపెర్నహూము పట్టణంలో ఉందండి. కపెర్నహూము పట్టణం ఉంది. ఇప్పుడు మన ఇల్లు ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ చేరొచ్చిన మన అందరి ఇల్లు విజయవాడ పట్టణంలో ఉంటే అక్కడ ఆ పేతురు గారి ఇల్లు కపెర్నహూములో ఉంది. ఈ ఇల్లు కపెర్నహూములో. ఇక్కడ మనం చూస్తాం కదండి, అది ఆ ఇల్లు. ఇప్పుడు ఈ పేతురు గారి యొక్క ఇల్లు, ఆ ఇంట్లోనే పేతురు సీమోను పేతురు జ్వరంతో ఉండగానే ప్రభువు కూడా అక్కడ కార్యం చేసినట్టు ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో రాయబడింది. దేవుని కార్యం రాయబడింది. ఈ ఒకటో అధ్యాయంలో మనం చూస్తున్నాం కదా, పే-, ఇది పేతురు గారు ఇల్లుగా. రెండవ అధ్యాయం ఒకటిలో కొన్ని దినములను పిమ్మట ఆయన మరలా కపెర్నహూముకి వచ్చాడు. అంటే మరొకసారి కపెర్నహూముకి వచ్చాడు. ఇప్పుడు కపెర్నహూముకి వస్తే ఈ కపెర్నహూములో ఇల్లు మనకు అర్థమైంది ఎవరిదంటే పేతురు గారి ఇల్లు, పేతురు ఆంద్రే అన్నదమ్ముల ఇల్లు. ఇక్కడ ఇంటిలో దేవుడు ఏడు కార్యాలు చేస్తున్నాడు. వాటిని మనం క్లుప్తంగా మనం చూస్తాం. ఏడు కార్యాలు మనకు కనబడుతున్నాయి. ఈ రెండవ అధ్యాయం ఒకటి నుండి పన్నెండు ఏడు కార్యాలు. ఇక్కడ ఏడు కార్యాలు ఇంట్లో ఉన్నట్లుగా మన ఇల్లు కూడా, మన ఇంటిలో ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా ఇలాంటి కార్యాలు జరగాలని ప్రభు ఆశిస్తున్నాడు. మొట్టమొదటి కార్యం చూద్దాం. ఇది మనం మొదటి కార్యం చూద్దామండి. దయచేసి రెండవ అధ్యాయం ఒక రెండవ అధ్యాయం రెండవ వచనం, ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు చాలు. ఇది ఒకటి. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఆ ఇంటిలో యేసుక్రీస్తు ఉన్నాడు. ఎవరున్నారంట? ఆ, రియాన్, ఆ ఇంట్లో యేసుక్రీస్తు ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ఉన్న ఇల్లు ఇది. కనుక యేసు ప్రభు ఉన్నాడు. మొట్టమొదటిగా మనం గమనిస్తున్న ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఉన్న ఇల్లు, Jesus was in their house. ప్రభు ఉన్న ఇల్లు, యేసు ప్రభు ఉన్న ఇల్లుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మన ఇంటిలో కూడా మనం చెప్పుకున్నాం కదండి, ఐదు రకాల ఇల్లు ఉన్నాయి. ఈ ఐదు రకాల ఇళ్లలో యేసు ప్రభు ఉండాలి. మన భౌతిక గృహంలో, మన హృదయములో, సంఘములో, తర్వాత మనం దేవుని మందిరములో సంఘముగా, పరలోకంలో ఆల్రెడీ ఆయన ఉన్నాడు. అంటే ప్రభువు ఉన్న ఇల్లు ఒకటి, యేసుక్రీస్తు ఉన్న ఇల్లు. ప్రభు మన ఇంట్లో ఉన్నాడా? ప్రభు మన హృదయంలో ఉన్నాడా? కదండి, మనం అలా కలిగి ఉండాలి. దేవుడు అలాగ మన ఇంటిలో ఉండాలని చెప్పి పేతురు గారి ఇంటిలో ఉన్నాడు కపెర్నహూము పట్టణంలో. యేసు ప్రభు ఈ ఇంటిలో, ఇక్కడ చేరువచ్చిన ఈ ప్రియుల ఇంటిలో, మన ఇంటిలో ప్రభు ఉండాలి. నెంబర్ టూ, రెండవ సంగతి మనం చూస్తాం. రెండవది మనం చూస్తే ఎప్పుడు ఆ ఇంట్లోనికి వస్తాడంటే ప్రభువుని మనం ఏం చేయాలి తెలుసా? ఆహ్వానించాలి. కనుక యేసు ప్రభువుని మనం ఆహ్వానిస్తే ఆ ఇంటిలోనికి వస్తాడు. ఇప్పుడు మనము ప్రియులు ఇక్కడ ఏం చేస్తారంటే ఆహ్వానించినారు కనుక ఆహ్వానం మేరకి వచ్చినట్లుగా ప్రభువుని ఏం చేస్తామంటే మనం కూడా ఆహ్వానించాలి. మన హృదయం అనే ఇంటిలోనికి ప్రభువును ఆహ్వానించాలి. యేసు ప్రభువా నా జీవితంలోకి రా, నా హృదయంలోకి రా అని మరి లుదియా తన హృదయం అనే తలుపు తెరిచినప్పుడు అలాగా ప్రభు ఆమె హృదయంలోకి వచ్చినట్లుగా ప్రకటన మూడో అధ్యాయం రాయబడినట్లుగా తలుపు దగ్గర నిలుచు నిల్చుని తట్టుచున్నాడు ప్రభు అన్నాడు కదా, మీరు చేర్చుకుంటే తలుపు తీస్తే నేను లోపలికి వచ్చి మీతో భోజనం అని. భోజనం అనే మాట అర్థం ఏంటంటే అక్కడ సహవాసం. సహవాసం అంటే నేను మీతో సహవాసం చేస్తా అంటున్నాడు. ప్రభువు మనతోటి సహవాసం చేయడానికి ఇష్టపడుతా ఉన్నాడు. కనుక మనము అందుకే మనం ప్రభువుని చేర్చుకున్న వారమే, ప్రభువుని మనం కలిగి ఉన్న గృహం ఒకటి. రెండవది మనం చూస్తాం, రెండవది అక్కడ రెండవ వచనము, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. రెండవది ఏంటంటే ఆ ఇంట్లో ఏముందంటే వాక్యమును బోధిస్తా ఉన్నాడు. రెండోది వాక్యం బోధించబడుతా ఉంది. అందుకే మనం Jesus has preach the house, the house word of God. ఇక్కడ మనము దేవుని వాక్యము ప్రకటించబడతా ఉంది. ఆయన ప్రీచింగ్ చేస్తున్నారు, బోధిస్తున్నాడు. ఎవరింట్లో వాక్యం బోధిస్తున్నాడంటే పేతురు గారింట్లో వాక్యం బోధిస్తున్నాడు. ఇక్కడ మనం కూడా మన ఇంట్లో కూడా ఏం కావాలా? వాక్యము బోధించబడాలి కదండి. దేవుని వాక్యం బోధించబడాలి. ఇప్పుడు కూడా సంతోషం, ఇక్కడ మన గృహంలో వాక్యం బోధ, మన ప్రతి ఇంట్లో కూడా కీర్తనలు కూడా ఉంది. నీతిమంతుని గుడారములో నుండి రక్షణ గూర్చిన సునాద గీతములు వినబడతాయి. అంటే మన గృహాల్లో దేవుని వాక్యం వినబడడం ఎంత ఆశీర్వాదం అండి. అపోస్తుల కార్యాలు కూడా రాయబడింది కదండి, వారి ఇంటింట దేవుని వాక్యం ప్రకటిస్తూ ఇంటింట రొట్టె విరుస్తాను. అంటే దేవుని వాక్యం మన ఇంటిలో ప్రకటిస్తుంది. ఎంత ఆశ్చర్యం అంటే, ఓ సందర్భంలో ఒక ఇంటిలో వాక్యం ప్రకటించే ఇల్లు, ఆ ఇంట్లో వాక్యాలు కూడా ఉన్నాయి. ఆ వాక్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వాక్యం చదవగానే ఈ సంవత్సరం సంఘ వాగ్దానం, ఆ సీయోను మందిరానికి సంఘ వాగ్దానం, శాశ్వత కృపను మీకు దావీదు చూపిన శాశ్వత కృపను మీకు చూపిన ఈ వాగ్దానం ఇక్కడ లామినేషన్ ఉంది, యెషయా యాభై మూడు. ఇది ఈ సంవత్సరము సియోనులో ఆత్మ వాగ్ సంఘ వాగ్దానం. అట్లనే ఇట్లాంటి వాక్యాలు ఉన్నాయి ఇంటికి. ఆ వాక్యాలు ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఒక సహోదరి ఆ ఇల్లు, అంటే ఇలాంటి ఇల్లేం కాదు, సామాన్యమైన గుడి సరేకులు అప్పట్లో చాలా కాలం, ఒక వ్యక్తి సహోదరి ఏం చేస్తుంది, ఇంటి దగ్గరకు వచ్చి ఎదురుకు వచ్చి బయట ఉండి లోపల రాలేకపోతాం.
ఏంటమ్మా లోపల రాని ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నారు, రామ్మ రా అని పిలుస్తుంటే ఆ ఇంటి బయట ఉంది, రాలేకపోతుంది. కారణం ఏంటంటే ఎందుకు రాలేకపోతున్నారు తెలుసా? అక్కడ రాలేకపోతుందంటే మీ ఇంటిలో వాక్యం ఉంది, మీ ఇంట్లో వాక్యం ఉంది, రాలేను రాను అంటుంది. వాళ్ళకి అర్థం కావట్లా. చివరికి తెలిసిన విషయం ఏంటంటే ఆ సహోదరి డెవిల్ స్పిరిట్, దురాత్మ పట్టిన స్త్రీ, దెయ్యం పట్టిన వ్యక్తి ఇంటిలో వాక్యం ఉండేసరికి వాక్యం దగ్గర లోపలికి రానే రాలేకపోతాం కదండి, రాలేకపోతాను కదండి. అంటే యేసుక్రీస్తు ఎప్పుడు మన ఇంట్లోనికి రాడంటే రాలేడంటే చెప్పి ఒకళ్ళు సామెత చెప్తారండి, పొమ్మన లేక పొగ పెట్టారంట. అంటే ఆ హృదయంలో పొగ ఉందనుకోండి.